హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Shivadurga. Welcome to SJN garden. ఈరోజు వీడియోలో తక్కువ ఖర్చుతో అందమైన కుండీలను ఎలా తయారు చేసుకోవచ్చు మరియు కుండీ బరువు అనేది ఉండకుండా కిచెన్ వేస్టు మరియు కార్డ్బోర్డ్ పేపర్స్ని ఉపయోగించి మొక్కలను ఎలా నాటాలో ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి. చాలామందికి మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. కానీ డబ్బులు ఖర్చు చేసి కుండీలు కొనుక్కోవాలి అంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. అందుకే అలాంటి వారి కోసం ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం 2 నెలలకు ఒకసారి లేదా 3 నెలలకు ఒకసారి ఇంట్లో నూనె డబ్బాలను తెచ్చుకుంటూ ఉంటాం. ఆ నూనె అంతా అయిపోయిన తర్వాత మనకి అవసరం లేదు అని షావుకారికి ఇచ్చేస్తాం. వాళ్ళకు ఉపయోగపడుతుంది కదా, మనకి ఉపయోగపడదు అని. కానీ ఆ నూనె డబ్బాని కూడా మన మొక్కలకి ఉపయోగించుకోవచ్చు. కానీ ఆ నూనె డబ్బాకి కొంచెం డెకరేషన్ చేసుకొని అందులో కానీ మనకి నచ్చిన మొక్క వేస్తే ఆ మొక్కను చూసినప్పుడల్లా మన ముఖంలో మనకే తెలియని ఆనందం ఉంటుంది. నాకైతే అలానే ఉంటుంది. నాలాగా మొక్కలు పిచ్చోళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళు ఇలా నూనె డబ్బాలను డెకరేషన్ చేసుకొని అందులో మీకు నచ్చిన మొక్క వేసి చూడండి. ఇంటి ముందు చాలా అందంగా కూడా కనిపిస్తుంది. డబ్బాపై మూత అనేది తీసేసి డబ్బా కింద హోల్స్ అనేవి పెట్టుకోవాలి. డబ్బాలో అలానే మొక్క వేస్తే చూడడానికి బాగుండదు కదా, కాబట్టి కొంచెం మేకప్ అయితే వేసేస్తున్నాను. డబ్బా మేకప్ ఏంటి అని ఆలోచిస్తున్నారా? డబ్బాకి ముస్తాబ్ కానీ చెయ్యకపోయామనుకోండి, 1 ఇయర్ ఉండవలసిన డబ్బా ఎండకి ఏడిసి వర్షానికి తడిసి తొందరగా పాడైపోతుంది. అందువల్ల డబ్బాకి ఏ కలర్ అయినా మీకు నచ్చిన కలర్ అనేది వేసుకోండి. నేనైతే గేట్లకి గట్టా వేస్తాం కదా రంగులు, అలాంటి రంగు ఏదైనా ఒకటి మీకు నచ్చిన కలర్ అయితే తీసుకొని కోటింగ్ అయితే వేసుకోండి. ఫస్ట్ వేసిన లుక్కు అంతగా బాగుండదు కదా, అందువల్ల సెకండ్ టైం కూడా కలర్ అనేది వేసుకోండి. అప్పుడు చూడడానికి చాలా ముచ్చటగా ఉంటుంది. అలా అనేసి అలా కలర్ వేసి వదిలేస్తామా? పేడ అనేది చేతిలో పెట్టిన పేడ పేడే అవుతుంది, పేటలో పెట్టిన పేడ పేడే అవుతుంది, కానీ పరమాన్నం కాదు అని అన్నట్టు దీనికి పెయింట్ వేసినంత మాత్రాన లుక్ అనేది అస్సలు రాలేదండి. నాకైతే అస్సలు నచ్చనే లేదు. అందుకే నేనైతే ఏం చేశాను, లుక్ అనేది రావడం కోసం మా ఇంట్లో వాడి పడేసిన కొంచెం వైట్ పెయింట్ అనేది ఉంటే దాన్ని తీసుకొని ఏవో నాకు నచ్చిన ముగ్గులైతే వేసుకున్నాను. నాకైతే అంతలా ముగ్గులు అనేవి రావండి, ఏవో నాకు నచ్చిన ముగ్గులైతే వేసుకున్నాను. మీకు ఏ ముగ్గులు వస్తే ఆ ముగ్గులు అనేవి వేసుకోండి. ఇప్పుడు రెండో డబ్బా కూడా సేమ్ ప్రాసెస్లో ముగ్గులు అనేవి వేసుకున్నానండి. రెండింటికి ఒకేలాంటి ముగ్గులు వేసుకున్నాను. నాకు అంతగా ముగ్గులు అనేవి రావండి. ఆ ముగ్గు పైన క్రింద కొంచెం డెకరేషన్ అయితే చేసుకున్నాను. చూడడానికి చాలా అందంగా చాలా బాగుందండి. నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చిందనే నేనైతే అనుకుంటున్నాను. మొక్కలు పెంచాలనే ఉద్దేశం మన మనసులో ఉండాలే కానీ నూనె డబ్బా ఏంటండి, షూసుల్లో పెంచుకోవచ్చు, సాక్షుల్లో పెంచుకోవచ్చు, మనకి పనికిరాని వస్తువుల్లో దేంట్లో అయినా మనము మొక్కలు అనేది పెంచుకోవచ్చండి. ఏది యూజ్ అవ్వదు అనేది ఉండదండి. ప్రతి వస్తువు కూడా యూజ్ అనేది ఉంటుంది. కాకపోతే దాన్ని ఎలా అయినా సరే దాన్ని ఉపయోగించుకోవాలి అనే ఆలోచన మన మనసులో అయితే పుట్టాలి. అప్పుడు దాన్ని మనకి నచ్చిన విధంగా దాన్ని డెకరేషన్ చేసుకొని, మనకు వచ్చిన విధంగా దాన్ని డెకరేషన్ చేసుకొని మనము మన ఇంట్లో అనేది మనం పెట్టుకోవచ్చు. ఈ డబ్బాలలో అయితే నేను శంఖం చెట్లు అనేవి వెయ్యాలని అనుకుంటున్నానండి. అందుకే పెద్ద డబ్బాలు అనేవి తీసుకున్నాను. ఎందుకంటే ఆ శంఖం పువ్వుల చెట్టు అనేది వేళ్ళు అనేవి చాలా పొడవుగా ఉంటాయి, చాలా ఎక్కువగా ఉంటాయి. ఆ వేళ్ళు అనేవి కొంచెం లోపలికి వెళ్ళడానికి కంటైనర్ అనేది పెద్దదిగా ఉండాలి కాబట్టి నేనైతే ఈ నూనె డబ్బాలను వాడుతున్నానండి. మీరు మీకు నచ్చిన మొక్కనైతే వేసుకోండి.
నేను ఇంతకుముందు కూడా సేమ్ ప్రాసెస్లో కార్డ్బోర్డ్ పేపర్స్ను మరియు కిచెన్ వేస్ట్ను ఉపయోగించి మందార మొక్కలను అయితే పెంచానండి. ఆ పెంచినప్పుడు చాలామంది చనిపోతాయి అనేసి అయితే అన్నారు. కానీ నాకైతే అలా ఏం అవ్వలేదు. చూసారా, మీకు కనిపిస్తుందా? అవే మొక్కలండి మందార మొక్కలు. నేనైతే 3 మొక్కల్ని తెచ్చుకొని ఆ రోజు సేమ్ ఇదే ప్రాసెస్లో మందార మొక్కలను అయితే నాటుకున్నాను. నాకు ఈ చిగుర్లు రావడానికి, ఆ మొగ్గలు రావడానికి కరెక్ట్గా 15 డేస్ అయితే పట్టింది. మొక్క అయితే నాకైతే చనిపోలేదు. చూడండి ఎంత బాగుందో మొక్క. ఎవరో ఏదో అన్నారని మన నమ్మకాన్ని ఎప్పుడు మనం పోగొట్టుకోకూడదండి. మనసులో నమ్మకం అనేది ఉంటే మన నమ్మకమే మనల్ని గెలిపిస్తుంది. అదైతే నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
మనం పెయింటింగ్ వేసుకుని ముగ్గులు అనేవి వేసుకున్నామండి. చూడండి, 2 డబ్బాలు అయితే తయారు చేసుకున్నాము. ఈ లోపలికి హోల్స్ అనేవి ఇలా పెట్టుకున్నామండి. పై మూత అనేది తీసేసి ఈ హోల్స్ అనేవి ఇలా పెట్టుకున్నాం. ఇప్పుడు దీంట్లోనికి మనం కంపోస్టు తయారు చేసుకుని వేసుకునే కంట అప్పుడైతే బరువు వచ్చేస్తుంది కదా, డబ్బాలకి ఎక్కువ మట్టి అనేది పడుతుంది. అలా కాకుండా కార్డ్బోర్డ్ పేపర్సు, ఇవి కార్డ్బోర్డ్ పేపర్స్ అండి. ఇవి దేవుడికి వాడిన పువ్వులు, ఇవి వేపాకులండి. ఇది కట్టెలు కాల్చిన బూడిదండి. ఇది మన కిచెన్లో వచ్చిన వేస్టేజ్ అండ్ కూరగాయ తొక్కలు అండ్ బనానా తొక్కలు మొత్తం అన్నీనండి. వీటితో మనం ఇప్పుడు ఈ డబ్బాల్ని నింపుకుందామండి. కిచెన్ మొత్తం తుడిస్తే వచ్చిన చెత్త అండి. దీన్ని వాడుకొని మనం ఇప్పుడు ఈ డబ్బాల్ని నింపుకుందాం. ఫస్ట్ వన్ లేయర్గా ఈ ఆకులు అనేవి వేసుకుందాం. ఇవి కార్డ్బోర్డ్ పేపర్స్. ఇది బూడిదండి.
దేవుడికి వాడిన పువ్వులు ఈ పెద్ద పెద్ద కాడలు ఉన్నాయి కదా, ఇవి మన దాలియా చెట్లు అండి. దాలియా ఫ్లవర్స్. ఫ్లవర్స్ అయితే కొంచెం ఉన్నాయి కదా, వేసుకుందాం మొత్తం. ఇప్పుడు వేపాకులు ఉన్నాయి కదా, వేపాకులు వేసుకుందాం. వేపాకులను కొంచెం ఎండబెట్టుకున్నాను. మొన్న గులాబీ మొక్కలకి మనం పైన కంపోస్ట్ అనేది వేసుకుని ఆ లేయర్ అంతా పైకి తీసుకున్నాం కదా, అది ఇది. ఇలా వన్ లేయర్గా వేసుకుందాం. ఇది ఉల్లిపాయ అండి, ఏ ఉంటే అవి వేసేయండి. మళ్ళీ కిచెన్ వేస్ట్. ఇవి క్యాబేజీ తొక్కలండి. మన గార్డెన్లో వచ్చిన క్యాబేజీ పువ్వుల్ని తీసుకొని అవి ఆకులు తీసేసామండి పక్కకి అవి. మళ్ళీ కార్డ్బోర్డ్ పేపర్స్ వేసుకుందాం. ఇది బూడిద. ఇలాగా ఒక లేయర్ లేయర్గా వేసుకోవడమేనండి. మేడ బరువు గట్ట అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కిందన కంపోస్ట్ కంపోస్ట్ అయిపోతుంది, పైన మన మొక్కలు అనేవి హెల్దీగా కూడా పెరుగుతాయి. రాళ్ళు గట్టు ఉంటే మాత్రం తీసేయండి, రాళ్ళు దారాలు గట్టు ఉంటే తీసేయండి.
మీకు వీలైతే ఈ ఆకుల్ని చిన్న చిన్న పీసెస్లా కూడా చేసుకోండి, లేదంటే ఇలా పడేసినా పర్వాలేదు. ఇవి చూసారా, టమాటా ఆకులు అన్నమాట. మొత్తం మన వచ్చిన కిచెన్ వేస్ట్, గార్డెన్లో వచ్చిన చెత్త చెదారం అంతా వేసేసుకున్నాం. వేపాకులు కూడా వేసుకుందాం మొత్తం. ఎందుకంటే వేపపిండి వాడటం లేదు కాబట్టి ఈ వేపాకులు అనేవి ఫంగస్ రాకుండా ఉండడానికి సహాయపడతాయి. అందుకే వేపాకులు వాడుతున్నాను. ఒకవేళ వేపాకు వాడకపోతే కొంచెం మీరు పసుపు వేసుకోండి. నా దగ్గర బూడిద ఉంది కాబట్టి వాడుతున్నాను, మీ దగ్గర లేకపోయినా ఏం ప్రాబ్లం లేదు. మళ్ళీ కార్డ్బోర్డ్ పేపర్స్ వేసుకోండి. చూసారా ఎన్ని కార్డ్బోర్డ్ పేపర్స్ యూజ్ చేస్తున్నానో నేను. ఏమీ అయిపోదు. మొక్క కూడా ఏమీ చనిపోదు. ఆపు. ఓకే. మన దగ్గర ఎన్ని అయితే కార్డ్బోర్డ్ పేపర్స్ ఉన్నాయో చూసారు కదా, ఆ కార్డ్బోర్డ్స్ పేపర్స్ అన్నీ కూడా నేను పడేసాను. ఇప్పుడు దీని మీద మన గార్డెన్లో వచ్చిన మట్టి, ఇదంతా మొత్తం తుడిచిన మట్టి అండి. పైన మాత్రం మరి ఆకులు గట్ట వేయకండి. ఈ పై వరకు వేసేయండి. చూసారా ఎంత లైట్ వెయిట్గా ఉందో చూసారా.
ఇప్పుడు మనకి ఇందులో ఎలాంటి మొక్క అయినా నాటుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు, ఏమీ చనిపోదు కూడాను. ఇవి కంపోస్ట్ అవుట్ ఉంటుంది కదా, లోపల వేడిగా ఉంటుంది, మొక్క చనిపోతుందేమో అనుకుంటారు, కానీ అంత వేగంగా అనేది చనిపోదండి. ఎందుకంటే ఎక్కువగా కార్డ్బోర్డ్ పేపర్స్ అనేవి యూజ్ చేసాం కాబట్టి మనము మొక్కలు అనేవి చనిపోవు. ఇందులో నేను ఏం మొక్కలు నాటుతానంటే ఇవి శంఖం పువ్వులు అండి. ఈ రెండు మొక్కలు అనేవి దీంట్లో నాటుతాను. ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి కాబట్టి కొంచెం పెద్దవైన తర్వాత దీంట్లో నేను నాటుతాను. అవి నాటిన తర్వాత ఇవి ఎలా పెరుగుతాయి, దీన్ని ఎలా పెంచుతాను అనేది కూడా మీకు వీడియో చేసి నేను చూపిస్తానండి. అదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, please subscribe my channel. Thank you.